హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. ఇంకా ఇప్పుడైతే వంట చేస్తున్నా, అన్నం పొయ్యి పైన పెట్టిన.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇప్పుడైతే చేను దగ్గరికి అయితే వచ్చినాం నేను స్వప్న. ఇంకా వరి చేనుకి యూరియా అడుగుమందు రెండు మిక్స్ చేసి చల్దామని ఇంటి దగ్గరనే యూరియా అడుగుమందు రెండు కలుపుకొని వచ్చేసినాం. మందులో యూరియా ప్లస్ అడుగుమందు రెండు కలిపినాం ఇందులో సంచిలో. ఇంకా తీసుకొచ్చినాం వరి చేనుకు చల్లడానికి. మా వరి చేను చూడండి, చేను వేసిన తర్వాత చూపించలేదు కదా మీకు. చేను పచ్చగా లేదు, కొంచెం రెడ్ రెడ్ కనిపిస్తుంది కదా, అందుకోసం అని యూరియా చల్దామని యూరియా అయితే తీసుకొని వచ్చేసిన. యూరియా అడుగు ముందు రెండు ఇప్పుడైతే చల్లేస్తా. చాలు చాలు, ఆ గిన్నె నిండా అయితే చేయి వెయిట్ అవుతుంది, సగం సగమే చల్లాలన్నట్టు అందులో.
సరిపోతుందా? చేతి గుంజుతుంది కదా, నారేసేటప్పుడు మందు చల్లుతూనేమో చేను పచ్చగా ఉంటుంది, అందుకే ఇప్పుడు ఎర్రగా అయింది ఇక చల్లనందుకు.
అవును, నా నాటేసేటప్పుడు ప్రతిసారి చల్లుతుంటాం కదా మనము. మొన్న పండుగ ముందు వేసినాం కదరా, నారు దొరకడం కూడా సడన్గా దొరికింది.
అవును,
మళ్ళీ పండుగ రేపు అనగా రెండు మళ్ళీ వేసిర్రు, పండుగ రోజు భోగి పండుగ రోజు ఒక మాడ వేసిర్రు.
పండుగ రోజు ఒక మడి వేసిన,
టైం నాటేయడానికే మీకు లేకుండే, ఇంకోటి పండుగ ఉన్నది కాబట్టి మేము కూడా తర్వాత చల్దాంలే, నా మందు చల్లుకుంటూ తర్వాత చల్లొచ్చు అని ఇంకా చల్లకున్నాం కదే.
అగడగడ అయింది.
గిన్నె నాకు అయ్యింది కానీ ఇంకోటి తీసుకురా.
ఇప్పటికైనా మంచిగా అయింది, బాగా వచ్చింది.
నువ్వు ఎటు సైడ్ వస్తావు అంటే ఉరమీన్కి అటు సైడ్ ఆ టేక్ చెట్టు ఉంది కదా, అటు సైడ్ రా, గిన్నె తీసుకొని ఇది తీసుకొని, సరేనా? నేను ఇటు నుంచి చల్లుకుంటూ పోతా.
ఏం చేస్తున్నారు అందరు కూర్చున్నారు పోయి రూమ్లో?
అత్తమ్మ రొట్టె చేస్తుంది, మేము కూర్చున్నాము.
చిన్నితో చెప్పిస్తున్నావారా రొట్టెలు?
ఇప్పటిదాకా కూర చేసిన, ఇక అమ్మనేమో రొట్టెలు చేస్తుంది.
లేట్ అవుతుంది అని చెప్పి చిన్నికి అప్పగించినావు బాధ్యత. చిన్ని కష్టపడి రొట్టెలు చేస్తుంది కదా చిన్ని?
చేయాలి కదా.
కూర చేసిన తర్వాత రొట్టెలు చేసాను.
ఆహా.
చిన్న ఉండి ఇక లేట్ అవుతుంది అమ్మ నేను చేస్తా అంటాను అన్నాడు.
నేను చేస్తున్న పట్రా ఏమవుతుందని చెప్పింది ఇంకా చిన్ని. అక్క కూర్చుంది ఇక్కడ, అమ్మనేమో పొయ్యి దగ్గర కూర్చుంది చిన్ని పక్కల.
చిన్ని చేస్తుంది, అమ్మ నేను చూస్తున్నాము. స్వప్నని కూడా కూర్చొని చూడమన్నా.
ఎట్లా చేస్తుంది చూడండి రాని. అమ్మ స్పీడ్గానే చేస్తుంది కదా రొట్టెలు చిన్ని.
రోజు చేసి అలవాటు చిన్న.
బాగా రొట్టెలు చేసుకొని తిన్నారు కదా చిన్ని అక్క, అలవాటు ఉంది అన్నట్టు చిన్నప్పటి నుంచి రొట్టెలు.
మనం చిన్నప్పటి నుండి చేసారు వాళ్ళు.
అమ్మ మీరు రొట్టెలు ఎక్కువ తిన్నారు కదా అమ్మ అప్పుడు, అన్నం దొరకకుండానంట కదమ్మా, అంటే బియ్యం లేకుండే కదా.
అవును, రొట్టెలు. అన్నం ఎందుకు లేకుండే, రొట్టెలు చేస్తుండే బాగా అప్పుడు.
కాదమ్మా అన్నం దొరకకుంటుండేనంట కదమ్మా సరిగా, బియ్యం ఉండకుంటుండేనంట కదా.
ఎవరికో ఒకరికి లేకుంటుండే కానీ వ్యవసాయాలు ఈడ లేకుంటుండే.
ఈడ తాత వాళ్ళ ఇంటికాడమ్మా. నేను అనేది అదే అమ్మా, అంటే మీకు తెలివి వచ్చిన తర్వాత మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుండేనేమమ్మ ఇక్కడ.
లేకు
అప్పుడు ఇక మా ఈడ కరువే ఉండే మరి. ఆడ బావి భూమి వ్యవసాయం మా తాన ఉండేది మరి.
మీ దగ్గర ఉండే అమ్మ ఆడ ఇంటికాడ మీ అమ్మ మీ నాయన అంటే బోరా అమ్మ?
అమ్మమ్మ బువ్వ కట్టుకొని వస్తుండే.
బోర్ కాదు కదా, బావి.
బావి బావి మూట కొడుతుండే తాత.
బావి నుంచి ఆహా అట్లానా.
మూట కొట్టి వర్షాన్ని వేసుకొని వడ్లు పండి
బోర్లు లేకుండా బావిల నుంచి తోడుతురు వాటర్ కదా, ఎడ్లతోటి మోట అంటారు కదా దాన్ని, అట్లా పండిస్తురేమో మీరు.
పండిస్తుంది.
అమ్మమ్మ అన్నం కట్టుకొని వస్తుండే చిన్న మనకు.
అమ్మని చూడడానికి వచ్చినప్పుడు కదా అక్క, నిన్ను చూడడానికి వచ్చినప్పుడు అమ్మమ్మ అన్నం తీసుకొని రావాలి అమ్మ, ఈడ అన్నం దొరకదని.
అన్నం కొండపోతే నెత్తికింత రాదు అని బియ్యం పోసుకొని వస్తుండే వస్తుండే.
బియ్యం పోసుకొని వస్తుండే నా అప్పుడప్పుడు.
ఈడ కొంచెం అన్నం కరువు ఉన్నది కాబట్టి బియ్యం పోసుకొని వస్తాం.
నా అన్నం ఉండకుంటుండే కాబట్టి వాళ్ళ కూతురు కోసం ఆమె కష్టపడి తీసుకొస్తుండే అన్నట్టు ఏదో రకంగా. అప్పుడు రావడానికి కూడా ఇంకేముంటుండమ్మా, ఆ నుంచి ఇటుకి రావడానికి బస్సులు ఉంటుండే అట్లనా?
కరువేస్తుండే బిడ్డ, లేకుండే.
బస్సులు లేకుండేనా అమ్మా? అట్లానా? అయినా చాలా కష్టం కదమ్మా.
వీడికెళ్ళి బాల నడిచిపోతుంటే నడిచి వస్తుంటే.
అవును మేము చిన్నగా ఉన్నప్పుడు గుర్తుందమ్మా నాకు, ఒక్కొక్కసారి నడుచుకుంటూనే వెళ్తుంటాం బాలనగర్ వరకు నడుచుకుంటూ పోయి అటు నుంచి దేనికైనా పోతుంటాం. మళ్ళా మళ్ళీ షాద్నగర్ పోయినాక మళ్ళీ నడవాల్సిందే దూసకల్ వరకు.
ఆడికే ఆడికెళ్ళి దూసకాలు నడచాలి.
అవునా, ఊరికేం లేకుంటుండే.
మీకు అట్లా ఊరికి వెళ్ళాలన్నా కూడా ఇష్టం ఉంటుండే కదమ్మా, నడుచుకుంటూ అయినా సరే మీకు ఇష్టంగానే పోతుంది.
పోతుంటిమ్మ.
ఇప్పుడు నడక నడుచుకుంటూ పోవాలంటే మేము అస్సలు పోమమ్మా
ఇక ఆడ నడుస్తారు, చేనుకే నడవరు ఇప్పుడు.
కదా.
చేనికే పోతలేము నడుచుకుంటా.
అదే
ఊరుకోరా బిడ్డ.
రొట్టెలు ఎవరు నేర్పించారు చిన్ని నీకు ఫస్ట్ టైం రొట్టెలు చేసేటప్పుడు?
చూసుకుంటూ చేసిన బిడ్డ.
అమ్మమ్మ నేర్పించిందా, అమ్మ వాళ్ళు నేర్పించారా? నీకంటే పెద్దవాళ్ళే కదా మీ అక్కోళ్ళు అందరూ.
అక్కళ్ళు మా అక్కలు నేర్పించారు.
నువ్వు ఒకదానివే చిన్నదానివా చిన్ని?
లాస్ట్లో నేనే.
నువ్వే కదా. మరి నీకు వంట చేయడం అంటూ రాకుండే కదా, అందరు పెద్దవాళ్ళే చేస్తారేమో కదా చిన్ని అప్పుడు.
అందరు పెద్దోళ్ళే చేస్తారు బిడ్డ. అలా వాళ్ళని చూసుకుంటూ నేర్చుకుంటుంటే అట్లే చెప్తుండ్రు.
చేస్తుంటివా నువ్వు వంట? అంటే చిన్నోళ్ళు అంటే కొంచెం బాగా గావర గారభంగా ఉంటారు కదా చిన్ని.
గావరం పెట్టి తాత చేయనీయకుండా నన్ను పని గొంగట్లు దాపెట్టుకుంటుండే.
ఉమ్. ఆహా.
చెల్లెలు చిన్నది కొంచెం
అంటే నీకన్నా పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళే చేస్తారేమో వంటలు.
చెల్లెలు చిన్నగా ఇక వాళ్ళు చేస్తుంటే చేస్తుంటే గిట్లే వచ్చి కూర్చునేది.
మళ్ళీ తర్వాత ఎట్లా నేర్చుకున్నావు వంటలు నువ్వు?
ఇక పక్కన కూర్చొని నేర్చుకునేది.
ఆ, పక్కలో కూర్చొని కూర్చొని చూసి నేర్చుకుంటుంటివా? ఉమ్. కొట్టేదా మీ అక్క వాళ్ళు నిన్ను బాగా?
మస్తు కొట్టేది. నాయన తను పోయి చిటుకున వదులుతావు పొదుగులా, నడు చేతురా పని చేతురా
గిన్నెలు తోము వంట చేయి అని బెదిరిస్తారు అన్నట్టు మీ అక్క వాళ్ళు.
బెదిరిస్తుండ్రు. నాయన తాతనేమో వద్దమ్మా చిన్న చెల్లెలు కొట్టకండ్రి చిన్న చెల్లెలు
చిన్న ఆమె రా తెలు తెలియదు అది ఇది అని అంటుండేనేమో. నేను వర్గానికి నంగా తెలియదు అని ఎట్లా అంటున్నా అట్లా కదా చిన్ని.
గౌరవం పెట్టిండు మస్తు తాత. కానీ అమ్మలు మస్తు కొట్టేది విద్య.
ఉమ్. ఇంట్లో చిన్నవాళ్ళు ఎవరుంటే వాళ్ళకి బాగా అది ఉంటుంది చిన్ని కొంచెం కదా.
ఈ అమ్మ అయితే అమ్మలు పోయినాక ఈ అమ్మ అయితే ఒకటే దంచుడే దంచుడు దంచుడు.
నిన్న
మేత దొనకంకిని పైద కంకిని దంచుడు. నడు నడు ఏడకాయ నువ్వే నడు నడు.
అని బెదిరించి కొడుతుండే అన్నాడు, పని చేపిస్తుండే అన్నాడు.
ఇప్పటికీ ఆ కోపం పోనే పోలే చూడు.
అట్లా నామా
చెప్పిన మాట వినకుంటే కొట్టరా బిడ్డ.
చిన్నోళ్ళు జర ఏరుగామా అట్లా సరిగ్గా వింటలేదు అన్నట్టు అప్పుడప్పుడు కొట్టినావు కదా అమ్మ.
అక్కడ దా దాపు దొరకపోయి కొడుతుంది.
తాత అంటే ఇప్పటికి కూడా మస్తు పానం నా మీద.
ఉమ్.
తాత ఇప్పుడు ఎక్కడ పోయినా
దాపుకు దొలికిపోయి కొడుతుంటాడట మరి.
మరి అలా తల్లిదండ్రుల ముంగల కొడితే ఒప్పుకోరు కదా, అందుకోసమని.
సాటుకించుకునేది.
ఉమ్. పక్కకి వెళ్ళుకొని గిన్నెలు దొమ్మంటే దొమ్మవారా ఏం చేస్తున్నావు నువ్వు అని ఒక దెబ్బేస్తున్నానేమో.
ఇక్కరా ఇక్కరా చెల్లె ఇక్కరా అనేది. ఏం తెచ్చిండ్రు మా అక్కలు నాకు నేను వస్తే నువ్వు ఈ పని చేయవు ఆ పని చేయవు, నాయన పొదుగులో పోయి పొదుగుతావు, ఇంకా నేర్చుకుంటావు
అని కొడుతురు కదా ఇంకా.
అంటాను తిడుతుండ్రి కొడుతుండ్రి. అయ్యా
ఉమ్.
మీరు కొట్టేదేం మీరు తిట్టేదేం, వచ్చిన కాడికి చేస్తా అని చేస్తాం.
ఉమ్. అప్పుడు బాగుండేనా రోజులు, ఇప్పుడు బాగుండేనా చిన్ని?
అప్పుడే మంచిగా ఉంది బిడ్డ, అప్పుడే మంచిగా ఉంది.
అప్పుడే మంచిగుండేనా?
ఇప్పుడేం ముడతలేదు. ఇక ఇప్పుడు సుఖం తిండి అయింది మంచిగానే ఉండేవి.
అవును,
అప్పుడు కష్టం ఉన్నది, అన్నం ఉన్నది.
కష్టపడాల్సిన టైం అన్నట్టు అప్పుడు కదా.
ఇప్పుడు అన్నీ మిషన్లు అయ్యి.
కష్టపడ్డా సుఖం జీవితం చిన్నప్పుడు.
ఉమ్, మంచి ఫుడ్ తిన్నారు, మంచిగున్నారు కదా.
మంచి మంచి ఫుడ్ తినకపోయినా అందరు కలిసిమెలిసి ఉండడము చాలా మంచిది అన్నమాట.
ఉమ్, బాగుండే అన్నట్టు. ఉమ్, అందరు కలిసి ఉంటారు, ఫ్యామిలీ మొత్తం మంచిగా ఉంటుండే. ఈరోజు ఉమ్, పండుగలు వచ్చినాయి, ఏది వచ్చినా పెద్ద పండుగలా కనిపిస్తుంది కదా చిన్ని.
ఎక్కడైనా కలిసిమెలిసి ఉండడమే.
ఎంతమంది అక్క వాళ్ళు చిన్ని మీరు?
చాలా మంది
ఎంతమంది అమ్మ అన్న అక్క చెల్లెళ్ళు మీరు?
మేము ఐదు మంది బిడ్డ.
ఐదు మంది. అందరు ఇంట్లో ఉంటే చాలా పెద్ద ఫ్యామిలీ లాగా కనిపిస్తుంది కదా
మా ఇంట్లో పెద్ద దందా.
పండుగలప్పుడు.
మేమే మేమే పిల్ల
మనము వాళ్ళు
మా అందరు మీరు మేము
ఆ, చాలా కుటుంబం అన్నట్టు, పెద్ద కుటుంబం అన్నట్టు.
పెద్ద కుటుంబం.
మేమే ఐదు మంది, మళ్ళీ మీరు చాలా మంది మన ఇంట్లోనే.
ఉమ్, ఉమ్, అదే.
సంక్రాంతి దసరా అయితే బొడ్డమ్మ మన ఆకలి నిండా మన ఆకలి నిండా బొడ్డమ్మలు వచ్చి అమ్మమ్మ పాటలు పాడుతుండే, అందరు వచ్చి బతుకమ్మ
ఉమ్, అందరు ఆడవాళ్ళే కాబట్టి మీరు బొడ్డెమ్మలు వేయడము అవి చేయడం చేస్తారు అన్నట్టు బాగా.
ఇంకా అమ్మమ్మనే పాట చెప్పేది వీళ్ళకు.
వేస్తారు.
అమ్మమ్మకు పాటలు చాలా వస్తుండే కదా.
ఆ.
ఉమ్.
అమ్మల తను పట్టు బిడ్డ, అమ్మల తను పట్టు అంటే నొక్కపోతుండే నన్ను.
నీకు నేర్చుకోవాలని కదా అక్క, నీకు నేర్పియాలని అమ్మ వాళ్ళ దగ్గర పట్టుకోరా పాటలు నేర్చుకుంటావని.
ఆ, ఆ.
ఇప్పుడైతే వంటలు పూర్తి అయినాయి, అందరం కూర్చొని అయితే తింటున్నాం ఇక్కడ. నాయన, అక్క వాళ్ళు, చిన్ని వాళ్ళు, మేమందరం అయితే కూర్చొని తింటున్నాము. ఇంకా పెద్ద తమ్ముడు అయితే రాలేడు, మేమైతే అందరం తింటున్నాము. విజయ్ అయితే వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఉంది.
విజయ పిల్లలు అక్కడనే ఉంది.
విజయ్ పిల్లలు వాళ్ళ మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారు. మేమైతే ఇంకా తింటున్నాము. తమ్ముడు అయితే రాలేడు, ఇంకా వస్తాడు ఇప్పుడు.